కాల్వ శ్రీరాంపూర్ మండలం అంకంపల్లి, మల్యాల గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేరే విధంగా చూస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని అంకంపల్లి గ్రామంలో 20 లక్షల నిధులతో నూతనంగా నిర్మించే గ్రామ పంచాయతీ భవనానికి మరియు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 19 లక్షల రూపాయలతో పలు సీసీ రోడ్లని, మండలంలోని మల్యాల గ్రామంలో 10 లక్షల రూపాయలతో మహిళా భవనానికి, 30 లక్షల రూపాయలతో పలు సీసీ రోడ్లని, డిఎంఎఫ్టి నిధులు 20 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవన మిగులు పనులకి, ప్రహారీ గోడ, పలు సీసీ రోడ్లకి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేకి సర్పంచులు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో పలు సీసీ రోడ్ల ప్రారంభం, శంకుస్థాపన నిర్వహించారు. పడిపల్లి ఆంజనేయ స్వామి ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. మానేరు వాగు ఒడ్డున ఉన్న శివుని విగ్రహాన్ని దర్శించుకుని అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావుని సర్పంచులు, గ్రామస్తులు శాల్వాలతో ఎమ్మెల్యేలని సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించినప్పుడు గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, గ్రామాల అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానని, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, రైతుల సాగునీటికి ఇబ్బందులు లేకుండా చూస్తామని, యాసంగిలో వడ్ల కట్టింగ్ లేకుండా ధాన్యం కాంటాలు వేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం 2 గుంటల భూమిని వారి తల్లిదండ్రుల పేరు మీద విరాళంగా అందజేసిన వేల్పుల నారాయణ, వేల్పుల వెంకన్నాలని పూలమాలలు, శాల్వాలతో సర్పంచ్ ఆకుల చిరంజీవితో కలిసి సన్మానం చేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, ఎంపీడీఓ, ప్రభుత్వ అధికారులు, మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, లంకా రాజేశ్వరి సది, తులా మనోహర్ రావు, ఎండి మునీర్, కలీం, సజ్జు, రణవేణి శ్రీనివాస్, కొత్తూరు మొండయ్య, పనాస మల్లయ్య, మేడి అశోక్, ఎంపీపీ, స్థానిక జెడ్పీటీసీ, కాంగ్రెస్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.